పవిత్రమైన కైలాస పర్వతం మీద వినాయకుడు, కుమారస్వామి మధ్య ఒక జ్ఞాన పరీక్ష మొదలైంది.
మీలో ఎవరు ముల్లోకములను ప్రదక్షిణ చేసి ముందుగా తిరిగి వచ్చి నమస్కరిస్తారో వారు విజేతలవుతారు.
కుమారస్వామి తన మనసులో ఇలా అనుకుంటున్నాడు.
అన్నయ్య వాహనం ఎగరలేదు కదా, నేనే విజయం సాధిస్తాను. తండ్రి, నేను ముల్లోకములను ప్రదక్షిణ చేసి ముందుగా తిరిగి వస్తాను.
అప్పుడు కుమారస్వామి తన నెమలి వాహనంపై ఆకాశ మార్గమున బయలుదేరాడు. వినాయకుడు తన మనసులో ఇలాగా ఆలోచిస్తున్నాడు. మూషికం నెమలిలాగా ఎగరలేడు, నెమలిలాగా త్వరగా వెళ్ళలేడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? అప్పుడు వినాయకుడి హృదయంలో ఒక దివ్య ఆలోచన వచ్చింది. నా తల్లిదండ్రులే నా ప్రపంచం. మూడు లోకాలకు సమానం వారు. వాడిని ప్రదక్షిణ చేయడం అంటే అన్ని లోకాలను ప్రదక్షిణ చేసినట్టే అని అంటున్నాడు వినాయకుడు. నదీ స్నానానికి వెళ్ళిన కుమారస్వామికి వినాయకుడు నది స్నానం చేసి వస్తున్నట్లు కనిపించాడు.
తండ్రి, నేను ముల్లోకములను చూశాను.
కుమారా, నీ శ్రమ గొప్పది. కాని మీ అన్న వినాయకుడి జ్ఞానం ఉన్నతమైనది.
ఈ పరీక్షలో విజేత వినాయకుడు. నారాయణ నారాయణ.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.